బాధ్యత ఈరోజు వెనుకొండలో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఉందంటే తాగు కాగునీరు ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అక్కడ ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయాల్సి ఉంటుంది తాగునీరు తాగునీరు కదా షెక్ట్గా ప్రాంతానికి ఇస్తే ప్రజలే ఆ ప్రాంతం దీనికి ఉదాహరణ అమరావతి విజయవాడ డెల్టా ప్రాంతాల అభివృద్ధి అభివృద్ధి చెందాలంటే అక్కడ ప్రభుత్వం ఏదో అభివృద్ధి చేసి కాదు అక్కడ పుష్కరంగా తాగునీరు పంట పండించుకోవడానికి సాగునీరు ఉండడం వల్ల ఈ రోజు ఆ ప్రాంతాలు అభివృద్ధి చూస్తే వెలుగు ప్రాంతం వైపు కేవలం నీరు లేకపోవడం ఈ ప్రాంతాలు ఇంత అదేవిధంగా సాగునీరు ఇవ్వాలన్నా కూడా దానికి అక్కడ పర్యావరణం పరిస్థితులు కూడా అనుకూలించారు అటువంటి పరిస్థితులు ఈ రోజు వరింపు సెలవుల ప్రాంతంలో మనకి పుష్కరంగా ఉన్నా కూడా ఈ ప్రభుత్వాలకు మద్దతు దగ్గర పోయి ఇటువంటి ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళకపోవడం నిజంగా ఈ ప్రాంతం మీద ఈ పార్టీ ఈ నాయకులతో ఉన్నటువంటి చిత్రశులు కూడా గమనించు అదే విధంగా చూపిస్తే ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులు ప్రారంభించింది దాన్ని రూపించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో అరుణ్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు చేసుకున్నటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీ నుంచి అదేవిధంగా రాష్ట్ర కమిటీ నుంచి కూడా ఈ వరకు తీసే ప్రాజెక్టు మీద మీరు ఎటువంటి ఉద్యమాలు చేసినా కూడా ఒక రైతు బిడ్డగా ఒక రైతు రైతు ఉత్తమంలో వ్యక్తిగా మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గట్టి నుంచి పూర్తిగా మా మద్దతు వచ్చిందని తెలియజేసుకుంటూ మన దగ్గరికి ఆహ్వానించినప్పుడు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు